ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఈనాటి ఎపిసోడ్లోనండి కొన్ని మన సమవుజ్జి అంటాం చూడండి, కొన్ని విషయాలకి తండి ఇది సమానులతోనే రాణిస్తాయిటండి. మనకంటే అధికమైన వాళ్ళతో అంటే సంపన్నులు కానీ, ఆర్థికంగా కానీ, సరే బలంగా కానీ, లేకపోతే వంశంలో కానీ మనకైనా ఉన్నతమైన వాళ్ళతోనూ పనికిరాదటండి. మనకంటే తక్కువ వాళ్ళు హీనులతోనూ, మనకంటే తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళతోనూ పనికిరాదటండి. అవి ఏమిటి అన్నట్లయితేనండి, విదురుడు చెప్తున్నాడండి. విదుర నీతి అండి ఇది. ఆ విదురుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. ఆ ధృతరాష్ట్రుడి ద్వారా మనందరికీ చెప్తున్నాడు అని మనం భావించాలి. ఇది ఒక చిన్న కంద పద్యంలో ఆయన చిన్న పద్యంలో చెప్పాడండి. ఏమిటంటే 4 విషయాలు చెప్పాడండి. ఈ 4 మీరు జాగ్రత్తగా అందరూ తెలుసుకోవాల్సిన విషయాలండి ఇవి. ఏమిటంటే ఏంటండి, చెలిమియు సంభాషణమును బలిమి వివాదంబు త్రోపుబాడియు తమయంతల వారితోడ తగు అధికులతో హీనులతోనైనా కొరగాదదిప. నాయనా 4 లక్షణాలు చెప్తున్నాను. ఈ 4 నీ సమవుజ్జి, నీ సమానమైన వాళ్ళతోనే నువ్వు చేస్తే రాణిస్తావు సంఘంలో. నీకంటే అధికులతోనూ చేయకూడదు, తక్కువ వాళ్ళతోనూ చేయకూడదు అని చెప్పి చెప్పాడండి. ఆ చెప్పిన దాంట్లో ఏమిటంటే మొట్టమొదటిది చెలిమి, స్నేహం అండి. స్నేహం అండి మనకు పెద్దవాళ్ళు ఏదో చెప్తారు చూడండి, వివాహశ్చ వివాహశ్చ వివాదశ్చ సమయోరేవ శోభతే అని. మనం వాదన చేసుకున్నా లేకపోతే పెళ్ళిళ్ళు అవి చేసుకున్నా మన సమవుజ్జి చేసుకోవాలటండి. వాడు సంపన్నుడై వాడు ఏదో వచ్చి ఇక్కడేమో వీడు కూర్చోడానికి కుర్చీ లేకపోతే ఏదో పిల్ల నచ్చింది, ఇక్కడ తర్వాత ఆ పిల్ల చాలా బాధపడుతుందండి. కొంచెం అనరు, అనకపోయినా అక్కడ పరిస్థితిని బట్టి ఆ సమవుజ్జి లేనప్పుడు కొంచెం బాధపడుతుంది. ఆ సమం అంటే ఏంటి, కులంలోనూ సమం ఉండాలి, అదేవిధంగానేమో వాళ్ళ యొక్క ఐశ్వర్యంలోనూ సమం ఉండాలి, వాళ్ళ యొక్క అన్నీ సమానంగా ఉన్నప్పుడే ఆ వివాహం కూడా రాణిస్తుందండి. అలాగే వివాదం ఏదైనా ఒక మనం అవతల వాడితో వాదన చేసేటప్పుడు మన సమానమైన వాడితో అంటే తెలివితేటల్లో కానీ దీంట్లో కానీ సమవుజ్జితోనే వాదన కూడా చేయాలి అని చెప్పి చెబుతున్నాడు. మొదటిది చెలిమి అంటే స్నేహం. స్నేహం కూడా మన సమాన స్థాయిలో చేసినప్పుడే అది శాశ్వతంగా ఉంటుంది. ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అది కొంతకాలం కొనసాగుతుంది ఆ స్నేహము. మొదటిది స్నేహం అండి. రెండోది ఏంటంటేనండి సంభాషణ. మనం మాట్లాడుకోవడం, చర్చించుకోవటం, ఏదైనా అదే వివాదం అన్నారు మనవాళ్ళు సంస్కృతంలో. సంభాషణ చేయటం. సంభాషణ కూడా ఎవరితో చేయాలంటే నీ స్థాయి తగిన వాడితోనే నువ్వు మాట్లాడాలి. నీకంటే అధికుడితో మాట్లాడినా ఇబ్బందులు వస్తే తక్కువ వాడితో మాట్లాడితే వాడికి నువ్వు చెప్పేది అర్థం కాదు. అందుకని అది కూడా ఎవరితో చేయాలంటే నీకు సమానము, సమబుద్ధి ఉన్న వాళ్ళతోనే చేయాలి. ఇది రెండవదండి. మూడవది మాట్లాడటము. మూడవది వివాదము. వివాదం అంటే ఏంటి? ఏదైనా కొంచెం చర్చ చేయటం. మాట్లాడటం వేరు, చర్చించడం వేరండి. ఏదైనా ఒక విషయం గురించి చర్చించేటప్పుడు ఇది కూడా సమాన బుద్ధి వాడితోనే మనం చెయ్యాలి. ఏమండి? వివాదంబు. త్రోపుపాడి అంటే కలహం అండి. కలహం ఇప్పుడు తగాదా కానీ, లేకపోతే అప్పుడు పూర్వం రోజుల్లో యుద్ధము. ఇప్పుడు యుద్ధాలు ఎక్కడున్నాయండి? సైన్యాలు దేశాన్ని దేశాన్ని తప్ప మనకి యుద్ధం ఏముంటుంది అంటే కలహం. ఏదైనా అవతల వాడితో నీకు తగాదా వచ్చిందనుకోండి, అవతల వాడు నీ సమాన స్థాయి అయితే నువ్వు ఏదైనా తగాదా పడ్డా కూడా వాడు అర్థం చేసుకొని మనతో మళ్ళీ సామరస్యంగా ఉంటాడండి. నీకన్నా స్థాయి ఎక్కువనా తక్కువనా కూడా ఏం చేయాలంటే నువ్వు మౌనం వహించి సర్దుకొని పోయి ఆ కలహాన్ని ఏదో రకంగా దాన్ని ఆపుకోవటం అనేది మంచిది అని విదురుడు చెబుతున్నాడు. అందువల్ల యుద్ధము తమయంతల వారితోడనే తగు, తనతో సమానమైన వాళ్ళతోనే చేయాలి నాయన ఇవి అని నాలుగు మళ్ళీ ఒకసారి చెప్తాను. స్నేహము, సంభాషణ చేయటము, వివాదము చేయటము. అయితే విదురుడు చెప్పిన దాంట్లో వివాహం లేదండి, కానీ మన పెద్దవాళ్ళు మాత్రం సుభాషితాల్లో వివాహశ్చ వివాదశ్చ సమయోరేవ శోభతే అని సంస్కృతంలో కూడా ఒక సుభాషితంగా వాళ్ళు మన పెద్దవాళ్ళు, అది కూడా మనం కలుపుకుంటే మంచిది. మూడోదేమో వివాదము, నాలుగోది కలహము. ఇది ఎవరితో చేయాలంటే తమయంతల వారితోడనే తగును. ఏమంటే అధికులతో కానీ హీనులతో కానీ చేయుట కొరగాదు. కొనగాదు అంటే మంచిది కాదు, అది మంచి శోభించదు అనేటువంటి విషయాన్ని విదురుడు చెప్పడం జరిగింది. స్వస్తి.